Hi friends, welcome to MLA Varanasi Surya. Icon బాబుకి కొవ్వు తగ్గిందనుకున్నాం, కానీ ఇంకా కిలోలు కిలోలు పెరుగుతోంది. సో మరి ఈ కొవ్వు పెరగడం అనేది ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కాలమే సమాధానం చెప్పాలి. సో ప్రజెంట్ ఐకాన్ బాబు ఊరుకోకుండా, అన్నీ మూసుకోకుండా, పుష్ప 2 రిలీజ్ సినిమా ప్రమోషన్స్ అవి ప్లాన్ చేసుకోకుండా ఆ వేదికలను అడ్డం పెట్టుకొని ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద హాట్ కామెంట్లు చేస్తూ, ఓ పక్క ట్వీట్లు చేస్తూ తన సునకానందాన్ని పొందుతున్నాడు. సో లేటెస్ట్గా ట్విట్టర్లో పెట్టిన ట్వీట్ అలా పెట్టి అలా తీసేశారు. ఈ లోపల సోషల్ మీడియా పట్టేసింది. ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి. ఏం పీకాలి? ఏమున్నాయి పీకాలి నీకు? గెలుక్కోవడమే అంటారు దీన్ని. మీరు గెలుక్కుంటున్నావు కదా, క్లియర్గా తెలుస్తుంది. గెలుక్కుంటున్నావు గెలుక్కుంటున్నావు, ఎంతవరకు వెళ్తుందనేది కాలమే సమాధానం చెప్తుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఐకాన్ బాబు క్రిస్టల్ క్లియర్గా ఇండికేషన్ ఇస్తున్నాడు, నేను పవన్ కళ్యాణ్ని వదిలేదే లేదు, గెలికి గెలికి వదులుతానని చెప్పేసి ఇండైరెక్ట్గా జన సైనికులకి, వీర మహిళలకి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి, మెగా ఫ్యాన్స్కి అందరికీ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. గెలుక్కో, పోయేదెవడికి, ఊడేదెవడికి, ఊడేదెవడికి? సింపుల్గా ఇండస్ట్రీలో ఇంకోటి ఏమవుతుందంటే మరొక మంచు విష్ణు ఫ్యామిలీ రెడీ అవుతుంది, అల్లు ఫ్యామిలీ, మంచు ఫ్యామిలీ అనే విధంగా తయారవుతుంది. అంతకంటే ఎక్కువ కూడా తయారవ్వచ్చు. ఇప్పుడు విషయం తెలుసా, మంచు ఫ్యామిలీని అందరూ వదిలేశారు, మొత్తం నీ మీదనే పడుతున్నారు. మొత్తం సోషల్ మీడియా అంతా నీ మీదనే పడుతుంది. నువ్వు నిజంగా ఒక ఆర్టిస్ట్గా చాలా గొప్పగా నువ్వు డెవలప్ అవ్వచ్చు, కానీ నీకు వచ్చిన కొవ్వు ఉంది చూడు, కిలోలు కిలో కొవ్వు ఉంది చూడు, అది నిన్ను డిగ్రేడ్ చేస్తుంది, పాతాళానికి తీసుకెళ్తుంది. రాసి పెట్టుకో, పాతాళానికి తీసుకెళ్తుంది నీ భవిష్యత్తుని, రాసి పెట్టుకో. పైగా పవన్ కళ్యాణ్ గారు లాంటి మంచి మనిషి మీద అటాక్ చేస్తున్నావు చూడు, అదే నిన్ను దెబ్బతీస్తుంది. నీ కెరియర్ని, టోటల్ నీ సినిమా కెరియర్ని దెబ్బతీయబోయేది అదే. ఏం చేయగలనుకుంటున్నావు పవన్ కళ్యాణ్ గారిని? ఏం పీకలేరు బ్రదర్ అంట. ఆ పీకలేరులో పీకే హైలైట్ చేస్తూ మరీ పెట్టడమా? ఏం కోవంటారు దాన్ని? సింపుల్గా చెప్పనా, నీ టైం బాగుండి నువ్వు సర్వైవ్ అవుతున్నావు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి నెగిటివ్గా తీసుకొని, ఒకే ఒక్కసారి నీ విషయంలో నెగిటివ్గా తీసుకొని నీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే నెలలు అవసరం లేదు, ఒక్కరోజు కాన్సన్ట్రేట్ చేస్తే సాయంత్రానికి నిన్ను రోడ్డు మీద కూర్చోబెట్టగలడు. పవన్ కళ్యాణ్ గారి పవర్ నీకు అర్థం కావడంలే. కొవ్వు తీస్తాడు, కిలోలు కిలో కొవ్వు తీసి అమ్ముతాడు.
చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి. ఇకంగా మేము సీరియస్గా తీసుకుంటున్నాం డార్లింగ్ ఐకాన్ బాబు, చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. జన సైనికులు మొత్తం మా బ్యాచ్ మొత్తం నీ మీద విపరీతంగా వీడియోల మీద వీడియోలు వదలబోతున్నాం. ఎంత చేస్తావో చేయి, అంతకు పదింతలు మా జన సైనికులు చేస్తారు. నువ్వు ఇట్లా ఇట్లని ఇట్లనే తగ్గేదిలే అంటున్నావుగా, అయినా అవసరం లే మాకు. నిజాయితీగా వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వే కాదు, ఏ గుంటనక్కలైనా ఏ గాడిద కొడుకులైనా కూడా కామెంట్లు చేస్తే ఎవడైనా ఊరుకుంటారేమో కానీ జన సైనికులు ఊరుకోరు. సో ఐకాన్ బాబు కొవ్వు తీసే టైం వచ్చింది. జన సైనికులు వీర మహిళలు మొత్తం మూకుమ్మడిగా ఈ ఐకాన్ బాబు మీద పడి, వీలైతే మీ ఛానల్స్ ఉంటే విపరీతంగా వీడియోలు చేయండి. ఐకాన్ బాబు ఎలా బయటకు వస్తాడో చూద్దాం, ఎలా సర్వైవ్ అవుతాడో చూద్దాం. Take care and love you all. Me MLA Varanasi Surya. Thank you.